రోజు నేను చెప్పేదేంటో తెలుసా? మోడి పారిపోయిన జీవితాలలో చిగురిని తీసుకొని రాగలిగిన వాడు ఈ రోజు మనం ఆరాధిస్తున్న దేవుడే. చేతులారా దాటిపోయింది అనుకున్నా కానీ మరలా మన యొద్దకు తీసుకొని రాగలిగిన వాడు దేవుడే. అసాధ్యమైన కార్యాలను సాధ్యపరచగలిగిన వాడు దేవుడే. శూన్యములో సృష్టిని కలుగు చేసిన వాడు దేవుడే. ఇంకా నా జీవితంలో ఫైనల్, లేకపోతే అన్నీ దాటిపోయాయి, ఇంకా నా జీవితంలో ఏది కూడా జరగదనుకొని ఆశలు వదిలిపెట్టేసుకుంటున్నావేమో. నా దేవుడు నీవు ఆశ పడుతున్నది కూడా మరలా నీ జీవితాల్లో ప్రత్యేకముగా నూతనముగా దైవికమైన కార్యాన్ని జరిగించగలిగిన వాడై ఉన్నాడు. మనుష్యుడికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నది, కానీ నేను ఆరాధిస్తున్నా, మనము ప్రకటిస్తున్నా, మనము సర్వోన్నతుడైన దేవుని యందు నమ్మిక ఉంచిన ఆ దేవునికి అసాధ్యమైనది ఏదియు లేదు. ఈరోజు నీ కుటుంబాలలో చేయి దాటిపోయినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు, కానీ నేను ఒకటే చెప్తున్నాను, చేయి దాటిపోయిన పరిస్థితులైనా, శూన్యమైపోయినటువంటి పరిస్థితులైనా ఆయన మీద ఆధారపడడం నేర్చుకో. ఆయన నిన్ను నిలబెట్టగలిగిన వాడై ఉన్నాడు. ఆయన వైపు చూడటం నేర్చుకో. మరలా దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మార్చగలిగిన వాడై ఉన్నాడు. నాయీను అనేటువంటి ప్రాంతంలో పిల్లల గ్రామంలో చేయి దాటిపోయాడని ఏడుస్తూ ఉంటుంది కుమారుని బట్టి ఒక తల్లి. భర్త చనిపోయాడు, నా కుమారుడున్నాడు, పర్లేదులే అనుకున్నది. కానీ పిల్లరా, అల్లారు ముద్దుగా పెంచుకుంటూ తనలో తన భర్త యొక్క ఆశను చూసుకుంటూ, ఇంకా నా కుమారుడున్నాడు, నన్ను పోషించగలడని ఎన్నో ఆశలు పెట్టుకుంది ఆ కుమారుడి మీద. ఆశలన్నీ నిరాశ అయిపోయే ఒక సందర్భములో చేదాటిపోయాడు, ఇంకా రాడు అనుకుంటుంది, ఏడుస్తూ ఉంటున్నాడు. కానీ ప్రియులారా, ఆ కన్నీటిని దేవుడు చూసి చేదాటిపోయినటువంటి కుమారుడు, ఇంకా నా కుమారుడు నా చేతుల్లో ఉంచుకోగలనా, నా చేతుల్లో ఎత్తుకోగలనా అనుకున్న కుమారుణ్ణి ఆ దేవుడు పాడిని ముట్టి లేపి ఆ తల్లి చేతికి అప్పగించాడు అని బైబిల్ చెప్తూ ఉంటది. చేదాటిపోయిన పరిస్థితులైనాను కూడా నా దేవుడికి అసాధ్యమైనది ఏమీ కూడా లేదు. ఆ రోజు నుంచి.